ఆడ పిల్లల చదువును నిర్లక్ష్యం చేయకండి. ఎమ్మెల్యే భవిష్యత్తు బాగుకోసం కష్టపడే తత్వం అలవర్చుకోవాలి అని విద్యార్థులకు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సూచించారు. శనివారం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో జరిగిన తల్లిదండ్రుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
చాలా బాగుంది మేడం. లెక్చరర్స్ కూడా చాలా బాగా చెప్తున్నారు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మాకు కాల్ చేసి చెప్తున్నారు. స్టడీ పరంగా కూడా చాలా బాగుంది. ఏం లేదు, ఏం ప్రాబ్లం లేదు. ఏం లేదు. ఎంసెట్ కూడా అంటే ప్రైవేట్ కాలేజ్ అంటే గవర్నమెంట్ కాలేజ్ చాలా బాగుంది. స్టడీస్ బాగా నచ్చింది. ప్రైవేట్ కాలేజ్ కంటే గవర్నమెంట్ కాలేజ్ చాలా బాగుంది. స్టడీస్ లెక్చరర్స్ కూడా చాలా బాగా చెప్తున్నారు. ఏ విషయమైనా మాకు కాల్ చేసి చెప్తున్నారు. పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేస్తున్నారు.
అంటే చాలా పెద్ద మాట మీకోసం. ఇంకొక మాట ఏమంటే, తల్లి కడుపు చూస్తుంది, తండ్రి అన్ని చూస్తారు, ఆ పుస్తకాలైనా బుక్స్ అయినా మీన్స్ బట్టలైనా. కానీ ఆ రెండు గుణాలు కూడా మన ఎమ్మెల్యే సార్ దగ్గర ఉన్నాయి. తల్లి గుణం, తల్లి కడుపు చూస్తుంది, తండ్రి అన్ని అనుకూలమైన వస్తువులు ఇప్పిస్తారు. అలా కూడా మన పయోనీర్ ప్రోగ్రామ్ ఎప్పుడైతే పెట్టినారో ఆ తల్లి కడుపు చూసేటట్టు మన పిల్లలు 4:30 4 గంటలు అయితేనే ఆకలి అవుతుంది, పోయే వరకు లేట్ అవుతుంది కదా, మరి వాళ్ళకి అర్థం కాదు చదివితే. మరి ఇన్ని మనం అరేంజ్మెంట్స్ చేసినాం చదువు కోసం, కానీ మరి కడుపు ఖాళీగా ఉంటే మరి ఎలా చదువుతారని వీళ్ళు డైలీ రిఫ్రెష్మెంట్ వస్తారు, డైలీ రిఫ్రెష్మెంట్ పంపిస్తారు. 4:15కు రిఫ్రెష్మెంట్ వచ్చేస్తుంది. పిల్లలు కనుక్కొని మళ్ళీ నెక్స్ట్ పీరియడ్కు రెడీగా అవుతారు. చూడండి, ఒక ఎమ్మెల్యే గుణం కాదు ఇక్కడ, తల్లి గుణం, తండ్రి గుణం, మళ్ళీ అన్ని గుణం దగ్గర ఉన్నాయి. మేము అదృష్టవంతులం, మనం ఇలాంటి మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి చాలా అంటే చాలా మనము ప్రౌడ్ ఫీల్ చేయాలి. Thank you very much.
Parents want to ask their students, ask their children what we have learned in the college and what you are doing in the college, because of the every parent wants to be success in the children's life, and they are proud of the children. Every children wants to be also be study well and make you proud parents. And sir, and our MLA sir, the sir was conducting EAMCET classes and all, and sir was doing a very well to Our college. We are proud of the God because of being a MLA sir in our district, and our parents and teachers, we also concentrate on our children's studies. And sir, we have a request of this. And first year we have also a MCET classes due to the studies well. And we have to also be success in our life. We will definitely success in your life when we have these kind of sirs and teachers. And we have to be proud of our college, and every teacher and students was to come. Definitely they focus on the studies because of my teachers was a great teachers in our life. I am proud of the teachers, and every teacher, zoology madam, physics sir, chemistry sir, all teachers wants to be concentrate every student, and first bench to last bench, every student wants to be concentrate the teachers, and teachers wants to be a guide of us, and parents also should be very concentrate on the students because of the success. Success is definitely make our life happy. Thank you for giving this opportunity.